హరిశ్రీ గణపతయే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మమును పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. వివాహ పొంతంలో విపత్తు తార, Pratyak tara, నైధన తారలు అనేటటువంటిది వివాహం చేయవచ్చా? అది అందువలన చేయవచ్చు, ఎలా చేయవచ్చు అనేటటువంటిది కొద్దిగా పరిశీలనాత్మకంగా చూద్దాం. అందువలన చాలామంది వివాహం చేసేటప్పుడు ఏంటంటే, ఇది మూడో నక్షత్రం అండి, ఇది ఐదో నక్షత్రం అండి, ఇది ఏడో నక్షత్రం అండి, ఈ పనికి రావు, ఈ నక్షత్రం కలవలేదు, ఈ టైపులో చెప్తుంటాం. కనుక ఎందుకులే మళ్ళీ రిస్క్ ఎందుకులే అన్నట్టుగా. కనుక జనరల్గా ఏంటంటే ఒక జాతచక్రం మనం చూసేటప్పుడు వివాహ పొంతన అనేటటువంటిది కుటుంబం ఎలా ఉంది, కుటుంబ స్థానాధిపతి ఎలా ఉన్నాడు, కుటుంబ స్థానంలో ఉన్న గ్రహం ఏంటి, కుటుంబ స్థానంలో చూసిన గ్రహం ఏంటి, పాపగ్రహాల సంబంధం ఉందా, అది ఫస్ట్. కుటుంబం బాగుంటుందా లేదా. నెక్స్ట్ సుఖం, హ్యాపీనెస్ అనేటువంటి ఉందా. హ్యాపీనెస్ అంటే చతుర్థాధిపతి, చతుర్థంలో ఉన్న గ్రహం చతుర్థాన్ని పాపగ్రహాలను చూస్తున్నాయా, షష్టాష్టమ అధిపతుల సంబంధాలు ఏమైనా ఉన్నాయా, లగ్నాతి చంద్ర లగ్నాతి కూడా చూసుకోవాలి. నెక్స్ట్ భార్యాభర్తల స్థానం 7 అన్నమాట. లగ్నాత్ సప్తమాధిపతి, చంద్రాత్ సప్తమాధిపతి, దశలు ఏమైనా రన్ అవుతుంటాయా? దశలు రన్ అవటం కూడా వివాహ కాలంలో ఎక్కువ ఎక్కువ కాలం మంచిది కాదు. సపోజ్ మ్యారేజ్ చేస్తున్నాం, ఏ మేషరాశి సప్తమాధిపతి శుక్రుడు దశ వచ్చింది ఒక 20 ఏళ్ళు, అప్పుడు ఆటోమేటిక్గా సమస్యలు ఇస్తానికి అవకాశం ఉంటుంది అన్నమాట. కనుక సప్తమంలో ఉన్న గ్రహము సప్తమాధిపతి దశలు వచ్చినప్పుడే కొద్దిగా ప్రేమలు, వాతావరణాలు, వివాహ సంబంధమైన విషయాల్లో ఎక్కువ జరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ దశ ఎలా ఉంది ఇవన్నీ చూసుకుంటుంటాం చల్లగా. కనుక ఇప్పుడు ఇవాళ మన టాపిక్ ఏంటంటే నక్షత్రాలు అనేటటువంటిది కలవకుండా మనం వివాహం చేయొచ్చా. ఇప్పుడు నేనే ఉన్నాను, మా మిస్సెస్ది మూలా నక్షత్రం ధనుసు రాశి, నా దృష్టికి చిత్తా నక్షత్రం. కనుక మూలా నక్షత్రానికి చిత్తా నక్షత్రం కలుసుద్దా? నా చిత్తా మూడో పది అనమాట. మనకు కేతు శుక్ర రవి చంద్ర కుజ ఐదో నక్షత్రం. ఐదో నక్షత్రం అని చెప్పని మనకి ఒకవేళ వద్దంటారు మామూలుగా సిద్ధాంతులు. అప్పుడు ఏంటంటే మూల రాక్షస గణమే, చిత్తా రాక్షస గణమే, గణపంతంలో కొంత ప్లస్ పాయింట్ ఉన్నది. నెక్స్ట్ ఆ యొక్క రాశి ధనుస్సు రాశికి తులారాశి శత్రువులైన రాశ్యాధిపతులు వాళ్ళు గురు శుక్రులు. గురువు దేవబ్రాహ్మణుడు, శుక్రుడికి రాక్షసరాజు. అందులో శుక్రుడు కొంచెం అడ్డగోలుగా వెళ్ళే మనిషి అనమాట. అంటే నా రాశ్యాధిపతి నా తరపున మనుషులు.
గురువు ఇంటి వాళ్ళు కొద్దిగా న్యాయం ధర్మం పద్ధతి అనేటిలాగా ఉంటారు. కానీ లాభంలో రాశి కాబట్టి అది ఒక ప్లస్ పాయింట్ అవుద్ది. అక్కడ గణపంతంలో వచ్చరికి రాశి గణం కాబట్టి అది కొంతమేర అడ్జస్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అట్లా మనం పరిశీలన చేసి ఇది లాభరాశి అండి, ఇది గణపొంతన ఉన్నది, రాశ్యాధిపతులు శత్రువులైనా కూడా వాళ్ళు శుభులు, వాళ్ళు బ్రాహ్మిన్స్, ఇద్దరు కూడా దేవబ్రాహ్మణులు, రాక్షస రాజు అనమాట. ఇద్దరు గురువులు, దేవతలకి అది గురువులు, రోడ్డెక్కేం పాడుకోరు, అభిప్రాయ భేదాలతో ఉంటారు అని చెప్పని మనం చెప్తాం. ఇక మిగిలిన జాతక చక్రాలు కూడా మనం చూసుకుంటాం. యాక్చువల్గా అయితే నాది సింహలగ్నం, మా మిస్సెస్ ధనుర్లగ్నం కాబట్టి సింహం ఏంటంటే ధనస్సు బాణం వేస్తే సింహం కంట్రోల్ అవుద్ది కాబట్టి సింహానికి ధనస్సుకి పెళ్లి చేసేటప్పుడు కొంత అవినాభావ సంబంధాలు ఉంటాయి. కనుక ఉదాహరణకి ప్రతి నక్షత్రంలో కూడా ఇప్పుడు అశ్వని ఉన్నది, అశ్వని దేవగణం. అశ్వని నక్షత్రానికి మనం విపత్తాలు చూసేటప్పుడు అశ్వని, భరణి, కృత్తిక అంటే సూర్యుడు నక్షత్రాలు విపత్తారులు అవుతాయి. అంటే సూర్యుడు అంటే కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ. అందువల్ల అశ్వని దేవగణం. ఇందులో కృత్తిక రాక్షసగణం, ఉత్తర వచ్చేసరికి మళ్ళీ దేవగణం, ఉత్తరాషాఢ వచ్చేసరికి మనుష్యగణం. కనుక ప్రతి నక్షత్రంలో కూడా ఇట్లా గణపంతంలో తేడాలు ఉంటుంటాయి. కనుక ఇప్పుడు ఇక్కడ ఏంటి, ఈ మూడిట్లో మనం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇది ఉత్తర అనేటటువంటిది మనం చెప్పినప్పుడు ఇది దేవగణమే కాబట్టి అది ఉత్తరా నక్షత్రం దేవగణం కాబట్టి గణపంతన ఉందండి, ఇక్కడ మనం చేసుకోవచ్చు అని చెప్పని చెప్పొచ్చు. మిగిలినటువంటి పొంతనలు బాగా ఉంటే గణపొంతన లేకపోయినా కూడా మనం వివాహం చేయొచ్చు. జనరల్గా మీకు అర్థం అవటం కోసం చెప్తున్నాను అనమాట. కనుక ఇది మనుష్యగణం ఉంది ఉత్తరాషాఢ. జనరల్గా ఉత్తరాషాఢ ఏంటంటే వివాహ విషయాల్లోనే కాంప్లికేషన్స్, కొన్ని నక్షత్రాలకి దోషాలు ఎక్కువ చెప్పారు స్త్రీలకు ముఖ్యంగా అనమాట. ఆ ఉత్తరాషాఢ అనేటటువంటిది కొద్దిగా ఎక్కువ కాంప్లికేషన్స్ ఉంటాయి. అది మనుష్యగణం. మనుష్యాను ఈ యొక్క దేవ అనేటటువంటిది వివాహం చేస్తే భయం అని చెప్పారు. ఆ యొక్క దేవాను రాక్షస వివాహం చేస్తే కొద్దిగా కలహాలు అనేటువంటి చెప్పారు. దేవారాక్ష పెళ్లి చేసుకొని కూడా కలిసి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే కృత్తికాకి ఏంటంటే కొద్దిగా కోపం ఎక్కువ, కొద్దిగా చిందులేస్తుంటారు. అది ఒకటో పాదం అయితే అదే రాశిలో ఉంటారు అన్నమాట. ఇద్దరు ఒకే రాశి అవుతారు. మేషరాశికి ఏంటంటే కొద్దిగా బంధువులు శత్రువులు అనే పాయింట్ కూడా టచ్ అవుతుంటుంది కాబట్టి మనం కృత్తికాకి ఆలోచించి ఎక్కువగా అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాం అనమాట. అదే ఇప్పుడు సింహరాశిలో సూర్యుడు ఉంటాడు, ఒకటో పాదం, 2 3 4 పాదాలు ఏమన్నా ఉత్తరా నక్షత్రానికి కన్యలో ఉంటాడు. అప్పుడేంటి మేషానికి ఆ కన్యకి షష్టాష్టకాలు ఉన్నాయి కాబట్టి ఒకటో పాదం అయితే అది పంచమంలో ఉంటాడు. రాశ్యాధిపతులు మిత్రులే కనుక రాశ్యాధిపతుల మిత్రులు అనేటటువంటి దానిలో మనం ఉత్తర 1కి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాం, 2 దేవగణం వెళ్ళండి చేయండి అని. అట్లా కాకుండా కన్యా రాశి అయినా కూడా షష్టాష్టకాలు అనేటటువంటిది ఉన్నా కూడా ఎక్స్ట్రాడినరీ కేసుల్లో మిగిలిన విషయాలు బాగుండేటట్టయితే మనం చేయమని చెప్పి చెప్తాం. బట్ షష్టాష్టకాలు ఉన్నప్పుడు ఏంటంటే నక్షత్రాలు అనేటటువంటిది కలవనప్పుడు కొద్దిగా సంతాన విషయాలు, వివాహ విషయాలు లోటుపాట్లు అంటూ ఉంటాయి కాబట్టి మిగిలినటువంటి చూసుకొని జనరల్గా మేషరాశికి చాలా ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి. అందుకని అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం పెళ్ళిళ్ళు చేసేటప్పుడు కొద్దిగా ఎక్కువగా మనం పరిశీలన చేయాలన్నమాట. అట్లాగే ఇదే అశ్విని నక్షత్రానికి మళ్ళీ ఐదో తార ఏమవుద్ది? కేతు, శుక్ర, రవి, చంద్ర, కుజ అంటే ఏంటి? మృగశిర, చిత్త, ధనిష్ట. ఇప్పుడు ఈ అశ్విని దేవగణం అనుకున్నాం. ఐదో నక్షత్రం అనేది మృగశిర కూడా దేవగణమే. ఆ చిత్త ధనిష్ట అనేటటువంటిది రాశ్యగణం అనమాట. ఆ చిత్త ధనిష్ట ఒకవేళ పెళ్లి చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చేటైతే ధనిష్ట ఇంటి ఓనర్ శని, ఈ మేషరాశికి అశ్విని నక్షత్రానికి ఇంటి ఓనర్ కుజుడు. అది రాశ్యాధిపతులు పరమశత్రువులు కాబట్టి లాభరాశి అయినా కూడా ధనిష్ట 1, 2 పాదాలు అయితే కొద్దిగా ఎక్కువగా చెప్పాలి దోషం. 3, 4 పాదాలు కొంతమేర పర్లేదు. అందువల్ల ఇక్కడ ఫండమెంటల్ ఏంటంటే విపత్తార చేసేటప్పుడు ఒకటో పాదం చేయొద్దు అంటారు. అందువల్ల ఒకటో పాదం కూడా పాపనవాంశ అయితే వద్దంటాడు. గుర్తుపెట్టుకోండి, నక్షత్రానికి విపత్తార్లకి ఈ గణపంతంలు, ఈ వాతావరణాలు. ఇప్పుడు ఈ మేషానికి ఏంటంటే సింహమును వృశ్చికం, ఇది వశ్యరాశులు కూడా అనమాట. వశ్య పొంతం చాలా ముఖ్యం. అన్ని పొంతాలను పక్కన పెట్టి వశ్యం ఉండేట్టు చేయొచ్చు. ఇందాక నేను ఉత్తర ఒకటో పాదం ఉన్నది, అక్కడ పుబ్బా ఉన్నా కూడా మకా ఉన్నా కూడా ఇది వశ్యరాశి అనమాట. రస్యరాశి కాబట్టి ఎగ్జామ్షన్ చాలా ఎక్కువ ఇస్తాను అనమాట. కనుక ఇప్పుడు మనం తారాబలం చూస్తున్నాం కాబట్టి అక్కడ మృగశిర ఉన్నది. ఆ మృగశిర అనేటటువంటిది మనకి వృషభంలో 2 పాదాలు ఉంటాయి, మిథునంలో 2 పాదాలు ఉంటాయి. మూడో రాశి దుఃఖకరమైన వివాహితం అని చెప్తాడు రాశి నుంచి అనమాట. కానీ మేషరాశికి 3, మిథున రాశి మూడో రాశి కాబట్టి 3, 4 పాదాలు కొద్దిగా ఎక్కువ పరిశీలన చేయాలి దేవగణం అయినా కూడా. అదే వృషభ రాశి అయ్యేటట్టయితే రెండో రాశి ఆర్థిక లోటు ఉన్నాడు కాబట్టి జాతకచక్రంలో ఆర్థికంగా బాగుంటే మనం ప్రాధాన్యత ఇవ్వచ్చు. అదే చిత్తా నక్షత్రం అయ్యేటట్టయితే మనకి ఇక్కడ 3, 4 పాదాలు మనకి తులలో ఉంటాయి కాబట్టి సమసప్తకం అంటే అది గణపంతంలో వస్తే గణపంతం లేదు, అది రాశ్యగణం. అదే కన్యా రాశి అయితే షష్టాష్టకాలు ఉంటాయి అన్నమాట. అందువల్ల దాన్ని కొద్దిగా మళ్ళీ ఎక్కువ పరిశీలన చేయాలి. అది 3, 4 పాదాలు అయితే రాశ్యగణం అయినా కూడా దేవగణం అయినా కూడా సమసప్తకంలో అన్యోన్య దాంపత్యం ఉంటుంది మేషరాశి కన్నా తులారాశికి, దానికి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తాం అన్నమాట. అది అందులో మనకి ఈ విపత్తారకు ఒకటో పాదం మనకి రాదు కాబట్టి 3, 4 పాదాలు మనకి చేయటానికి పెద్ద అభ్యంతరమే లేదు. అదే ధనిష్టా నక్షత్రం అయ్యేటట్టయితే మనకి కొద్దిగా లాభరాశి అయినా కూడా నాలుగో పాదం పనికిరాదు అన్నది, లాభరాశి అయినా కూడా ఇది ఐదో నక్షత్రానికి నాలుగో పాదం పనికిరాదు అన్నారు కాబట్టి ధనిష్ట 4 మనం చేయటం కరెక్ట్ కాదు. నవాంశ చక్రంలో కూడా అది పాపనవాంశ వస్తుంది అనమాట. అట్లాగే అశ్విని నక్షత్రానికి మళ్ళీ ఏడో నక్షత్రం అశ్విని, భరణి, కేతు, శుక్ర, రవి, చంద్ర, కుజ, రాహు, గురు. కనుక కేతు, శుక్ర, రవి, చంద్ర, కేతు, శుక్ర, రవి, చంద్ర, కుజ, రాహు, గురు, గురువు నక్షత్రాలు కూడా ఏడో నక్షత్రాలు అవుతాయి. గురువు నక్షత్రాలు వచ్చేసరికి మనకి పునర్వసు నక్షత్రం దేవగణం, ఆ తర్వాత విశాఖ నక్షత్రం గురువు నక్షత్రం రాశిగణం, మళ్ళీ పూర్వభద్ర నక్షత్రం మనుష్యగణం. కనుక ప్రతి నక్షత్రంలో కూడా గణపంతంలో తేడా ఉంటాయి కాబట్టి మనం చూస్తుంది అశ్విని కాబట్టి అది దేవగణం కాబట్టి మనకి ప్రాధాన్యత అనేటటువంటిది కొద్దిగా ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తాం అనమాట. ఎట్లాగో ఇది ఏడో నక్షత్రం నైధన తార అంటే వధతార, వధించుట, అది కొద్దిగా ఎక్కువ దోషం కాబట్టి విపత్తార అంటే విపత్తులు జరుగును, ప్రత్యక్తార అంటే వ్యతిరేకం అభిప్రాయ భేదాలు ఉంటాయి, నైధన తార అంటే అపాయం కాబట్టి అందులో మూడో పాదం పనికిరాదు ఏడో నక్షత్రానికి. అందువల్ల మనకి అక్కడ ఏదైనా మనం చూసేటట్టయితే మూడో రాశి కొద్దిగా దుఃఖకరమైన వివాహితం అని అన్నాడు, ఇద్దరు దేవగణం కాబట్టి అది మిథునంలో కర్కాటకంలో ఉంటారు. నాలుగో రాశి కూడా కొద్దిగా బ్యాడ్ చెప్పాడు అనమాట. నాలుగో రాశి అయితే రాశ్యాధిపతులు మిత్రులు అవుతారు కానీ ఇక్కడ మూడో పాదం పనికిరాదు అన్నారు కాబట్టి ఇది నాలుగో పాదం కాబట్టి ఇది పునర్వసు, దానికి ప్రాధాన్యత ఇవ్వచ్చు అనమాట. అదే విశాఖ నక్షత్రం అయ్యేటట్టయితే విశాఖ 1, 2, 3 పాదాలు తులారాశిలో ఉంటాయి కాబట్టి అన్యోన్య ఎదురెదురుగా ఉంటే సంసప్తకం అని చెప్పి అన్నారు కాబట్టి దానికి ఎక్కువగా మనం ప్రాధాన్యత అనేటటువంటిది కొద్దిగా వచ్చు. ఆ తర్వాత పూర్వాభద్ర మనుష్యగణం. ఈ మనుష్యగణం అనేది కూడా అంత పెద్ద భయపడాల్సింది ఏం లేదు, దేవ మనుష్య భయం అనేటువంటి పాయింట్ చెప్పాడు అనమాట. కనుక ఈ పూర్వాభద్రలో మీనరాశి అదైతే రాశ్యాధిపతులు మిత్రులు అవుతారు, ద్విద్వాదశంలో ఉన్నా కూడా అది కుంభమైనా కూడా లాభరాశి కాబట్టి ఆ పూర్వాభద్ర కొద్దిగా మనుష్యగణం అనే గణపంతంలో అక్కడ మనకి ఏడో నక్షత్రానికి మూడో పాదం వద్దన్నాడు కాబట్టి మూడో పాదం కాకుండా మనం చూడాలి. అక్కడ ఈ గురువు నక్షత్రాల్లో ఏంటంటే కొంచెం అది శుభనవాంశ వస్తుంది అనమాట ఆ మూడో పాదం అనేది. అందువల్ల ఇక్కడ విపత్తారలో ఒకటో పాదము, ప్రత్యక్తారల్లో నాలుగో పాదము, నైధన తార వధతారల్లో మూడో పాదము పనికిరాదని అన్నారు. కనుక ప్రతి నక్షత్రంలో కూడా దేవగణం, మనుష్యగణం, రాశిగణం ఉంటాయి కాబట్టి ఆ గణపంతంలో అది విపత్తారల్లో ఉంటాయి. మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకున్నాం అనమాట. అట్లాగే మనకి వశ్యపంతంలో వచ్చేసరికి ఏంటంటే మేషరాశికి సింహాను కొద్దిగా వృశ్చికం వశ్యరాశులు అనమాట. అంటే అష్టమంలో వచ్చింది. ఇందాక అనుకున్న మన విశాఖ నాలుగో పాదం చేయొచ్చు అని, అష్టమం వశ్యపంతన కాబట్టి మేషం వృశ్చికానికి రాశ్యాధిపతి ఒక్కటే, ఆ వశ్యపంతంలో ఉన్నారు కాబట్టి మనకి అది మనకి ప్రాధాన్యత ఇవ్వచ్చు మేషానికి వృశ్చికానికి. వృశ్చికంలో వాళ్ళకి కూడా పెళ్లి చేసేటప్పుడు మేషానికి ప్రాధాన్యత ఇవ్వచ్చు అనమాట. అట్లాగే వృషభానికి కర్కాటకం తుల అనేటటువంటిది వశ్యరాశులు. వశ్యరాశి ఉండటం ఎన్ని దోషాలు ఉన్నా వివాహం చేయొచ్చిన ఫండమెంటల్ ఉంది, వాళ్ళకి వీళ్ళు వశ్యం అయిపోతారు. అదేంటంటే మనకు ఏం రాశారంటే స్త్రీ జన్మించినటువంటి రాశికి వశ్యరాశి, పురుషుడు జన్మరాశి అయినా కూడా అన్యోన్య శోభనమే అని చెప్పి చెప్పారు. అట్లాగే పురుషుడు జన్మించిన రాశికి స్త్రీ జన్మరాశి వశ్యమైనా కూడా వాళ్ళిద్దరు కూడా కొద్దిగా హ్యాపీగా ఉంటారని చెప్పారు కాబట్టి అది అమ్మాయి నుంచే చూడాల్సింది ఏం లేదు, అబ్బాయి నుంచి కూడా మనం చూడవచ్చు అనమాట. కనుక ఈ వృషభానికి వచ్చేసరికి ఈ కర్కాటకం తుల అనేటటువంటిది ఈ వృషరాశులు. కనుక తులను వృషభం షష్టాష్టకం అంటాము. షష్టాష్టకం అంటే పెళ్ళిళ్ళు చేయొద్దు అంటారు. రాశ్యాధిపతి ఒకడే, పైగా వైశ్యం అనేటువంటి ఉంది. తులకి వృషభానికి వైశ్యం ఉంది. మిథునానికి కన్య వశ్యరాశి. అక్కడ కన్యకు వచ్చేసరికి ఏమన్నా మిథునము మళ్ళీ మేషం కూడా వశ్యరాశి అనమాట. అది అందువల్ల అక్కడ కొద్దిగా ఆ కన్యా మిథునానికి వచ్చేసరికి రాశ్యాధిపతులు ఒకళ్ళే, అది కొద్దిగా ఎక్కువగా మనం ప్రాధాన్యత ఇవ్వచ్చు అనమాట. అది అదే మనకేంటంటే విపత్తార్లో ఒకటో పాదం, ప్రత్యక్తార్లో నాలుగో పాదం, నైధన తర్వాత తారలో మూడో పాదం కొద్దిగా ఎక్కువ పరిశీలన చేసుకోవాలి ఇవి వచ్చేటట్టయితే అనమాట. నెక్స్ట్ ఈ కర్కాటకానికి వృశ్చికం ధనస్సు అనేటువంటిది వశ్యరాశులు, ఆ సింహానికి తుల వశ్యరాశులు అనమాట. అంటే సింహం తుల వశ్యరాశులు, సింహానికి తుల, అమ్మాయి సింహం అబ్బాయి తుల అనగానే కొద్దిగా ఎక్కువ పరిశీలన చేస్తాం. వశ్యరాశులు కాబట్టి మనకి పాయింట్లు వేస్తాం. తులకి సింహం లాభరాశి, అది ఇంకా కొద్దిగా ఎక్కువగా మనకి మంచి లక్షణాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత తులకి కర్కాటకమును వృశ్చికం మకరం కూడా వశ్యరాశులు అనమాట. అది నెక్స్ట్ వృశ్చికానికి కర్కాటకం కూడా వశ్యరాశి, ధనస్సుకి మీనానికి వశ్యరాశి ఉన్నదనమాట. ఉదాహరణకి ధనస్సు మీనం వశ్యరాశి ఉందని చెప్పారు. ఒక్కోసారి ఇక్కడ ఏంటంటే ఉత్తరాభాద్ర మూల, ఉత్తరాభాద్ర దేవగణం, మూల రాశిగణం. కనుక ఉత్తరాభాద్ర నుంచి మూల ఏమవుద్ది మనకి శని బుధ కేతు మూడో నక్షత్రం అవుద్ది. మూడో నక్షత్రం అయినప్పుడు ఒకటో పాదం అయ్యి ఆ ధనుస్సు రాశి రాశ్యాధిపతి ఒకటే అయ్యి గణపంతంలో రాశిగణం అయ్యి పోట్లాడుకునేటటువంటి వాళ్ళు కూడా మనకు కనపడ్డారు. ఇది రాశ్యాధిపతులు ఒకళ్ళే, పైగా విపత్తార దానిలో ఒకటో పాదం కాబట్టి అది దేవగణం రాశిగణం కాబట్టి అభిప్రాయ భేదాలంటూ ఎడ్యుకేటెడ్ పీపుల్ అయినా సరే చూస్తున్నటువంటి ఒక జాతచక్రం అనేటటువంటిది మనకి ప్రజెంట్ ప్రాక్టికల్గా మనకు అనుభవంలో ఉందన్నమాట. వృశ్చికానికి కర్కాటకం అనేది వశ్యరాశి, ధనస్సుకి మీనం వశ్యరాశి, మకరానికి మేషకుంభం వశ్యరాశి. ఇందాక మనం ఏమనుకున్నామంటే ఆ ధనిష్ట నక్షత్రం చేసేటప్పుడు మనకి అది కేతు నక్షత్రం నుంచి అశ్విని నక్షత్రానికి కేతు శుక్ర రవి చంద్ర కుజ అది కనుక అది అనుకున్నాం కదా. వశ్యపంతం ఉంది కాబట్టి 1, 2 పాదాలు కూడా మనకి అభ్యంతరం లేదు కాబట్టి మనం దాన్ని తీసుకోవచ్చు అనమాట. మకరాన్ని ఏది జాతచక్రం బాగుండి దశ బాగుండి ఎక్స్ట్రాడినరీ కేసులోనే మనం తీసుకుంటాం వశ్యపంతన అనేటువంటిది. కుంభానికి వచ్చేసరికి మేషం వశ్య రాశి. అదేంటి కుంభం నుంచి మూడో రాశికి అయితే అమ్మాయి కుంభం, అబ్బాయి మేషం అయితే కొద్దిగా ఎక్కువ ఆలోచించాలి. అబ్బాయి మేషం, అమ్మాయి కుంభం అయితే లాభరాశి కాబట్టి కొంతమేర పర్లేదు. ఇక్కడ ఏంటంటే రిజల్ట్స్ అనేటటువంటిది కొంచెం రాశ్యాధిపతులు శత్రువులు కాబట్టి వశ్య పొంతన ఉన్నా కూడా జాతచక్రాల కాంబినేషన్ సరిగా లేకపోయేటట్టయితే కొద్దిగా ఎక్కువ పరిశీలన చేయాలి. కనుక రాశ్యాధిపతులు మిత్రులు అవటం ప్లస్ పాయింట్, వశ్య పొంతన ఉండటం ఇంకా ఇంకా ప్లస్ పాయింట్. జాతచక్రంలో కుటుంబం ఎలా ఉంది, సుఖం ఎలా ఉంది, భర్త ఎలా ఉంది, మాంగళ్యం ఎలా ఉంది, కుజదోషం ఎలా ఉంది, వివాహకారకుడు శుక్రుడు శుక్రదోషం ఎలా ఉంది అంటే శుక్రుడు మనకు ఉచ్చబట్టాడు, భార్యను నెత్తి మీద పెట్టుకుంటాడు, భర్తను కూడా బాగా చూసుకుంటాడు అనమాట. శుక్రుడు మిత్ర ఓన్ హౌస్లో ఉన్నాడు, వాళ్ళు కూడా ఫ్రెండ్లీగా ఉండటానికి అవకాశం ఉంది, వాడే వివాహకారకుడు. ఆ శుక్రుడు మిత్రక్షేత్రంలో ఉన్నారు, కొంతమేర పర్లేదు. కానీ మిత్రక్షేత్రం అనేది మిథునం, కానీ కూడా వెరీ రేర్గా మిత్రక్షేత్రంగా నీచపడ్డా కూడా అది మిత్రక్షేత్రం నీచపడతాడు. మకర కుంభాల్లో శుక్రుడు ఉన్నప్పుడు వివాహం చేయటం అంత కరెక్ట్ కాదు. అక్కడ ఫిజికల్ కాంటాక్ట్స్ తక్కువ ఉంటాయి. శని శుక్రుడు కలిసిన, శుక్రుడు పాపగ్రహాలతో కాంబినేషన్లో ఉన్న, శనింట్లో శుక్రుడు, శుక్రుడింట్లో శని ఉన్న, ఇది ఫిజికల్ కాంటాక్ట్స్ తక్కువ ఉంటే వాళ్ళు చాలా బిజీ పర్సన్స్. ఏ రాష్ట్రపతి లేకపోతే ఏ ప్రధానమంత్రి లేకపోతే ఏ డాక్టర్, ఏ జడ్జి గారు అయ్యేటట్టయితే అప్పుడు కొద్దిగా జడ్జి గారి పక్కన గన్మెన్లు ఉంటారు కాబట్టి అక్కడ భార్యాభర్తలు పోరాడుకోవటాలు అనేది కొద్దిగా తక్కువగా ఉంటాయి అనేది గుర్తుపెట్టుకొని దాని ప్రకారంగా మనం చెప్పాలన్నమాట. కనుక ఫస్ట్ వర్ష పొంతన చూసుకుంటే చాలా పొంతనలు లేకపోయినా కూడా మనం ప్రాధాన్యత ఇవ్వచ్చు. కనుక బుద్ధిశక్తితో కొద్దిగా ఈ గణితంతో మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్తో దశలు ఎలా ఉన్నాయి, ఒకళ్ళు గురుదశ రన్ అవుతుంది, ఒకళ్ళు శుక్రదశ రన్ అవుతుంది, రెండు శత్రులే కానీ కొద్దిగా బాగా పోరాడుకునేవాళ్ళు కాదు, అభిప్రాయ భేదాలు లోపల ఉంటాయి, కాపురం చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా శని కుజుల దశలు రన్ అవుతూ ఉండి, అట్లా పాపగ్రహ దశలు రన్ అవుతూ ఉండి అవి రెండు శత్రువులు అయినప్పుడు దశలు ఎక్కువ కాలం ఉండేటట్టయితే కొంచెం కాంప్లికేషన్స్. అందువలన కొద్దిగా ఈ దోషాలు అనేటటువంటిది పురుషుల్లో కంటే స్త్రీలలో కొద్దిగా ఎక్కువ చెప్పారు కాబట్టి ఆ వివాహం చేసేటప్పుడు కొన్ని కొన్ని స్పెషల్ నక్షత్రాలు అనేటివి ఉంటాయి. అట్లాగే మనకి మన ఈ చెప్పేటప్పుడు మనకి ఈ విషకన్య, విషపురుషుడు అని కూడా చెప్పారు. అవి కూడా కొద్దిగా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. గురువారం శతభిషం పుట్టినా, గురువారం జ్యేష్ఠ పుట్టినా మనకి అది దోషం ఎక్కువ అనేటటువంటి చెప్పారు. అట్లా మనం అది కూడా పరిశీలన అనేటువంటిది చేసుకోవాలన్నమాట. అట్లా కనుక ఒక వివాహం అనేటటువంటిది లోక కళ్యాణం కొరకు ఈ శాస్త్రం చెప్తున్నాం కాబట్టి దీన్ని అనుసరించి లాభం పొందాలని ఋషీశ్వరులు చెప్పారు కాబట్టి వివాహ పొంతన అతి ముఖ్యమైనది కాబట్టి ఇదివరకు రోజుల్లో అయితే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు ఏడు చెప్పులు అరిగిపోయేదాకా తిరిగేవాడు. ఇవాళ వచ్చేసరికి ఏంటంటే ఆ అబ్బాయి డబ్బులుంటే చాలు, తాగి పడిపోయినా పర్లేదు, కొంచెం మనకి అబ్బాయి పెద్ద సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉంటే చాలు, లేకపోతే 100 కోట్లు ఉంటే చాలు, మందు అలవాటు ఉన్నట్టు చాలు అనేటువంటి తత్వంలో ఇప్పుడు ఏంటంటే కొద్దిగా మనకి డబ్బు ప్రాధాన్యత ఇస్తూ డబ్బు చుట్టూ తిరుగుతూ ఉంది. ఫస్ట్ పెంపక విధానం చాలా ముఖ్యం. పద్ధతిగా పెంచబడ్డాడా, దేవాలయ సందర్శనలు ఉన్నాయా లేవా, మంత్రోపాసన ఉందా లేదా, పూజ జపాలు ఇవన్నీ ఉన్నాయా లేవా మీరు చూసుకుంటామండి. ఒకవేళ మనం మ్యారేజ్ అప్పుడు కూడా విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, హనుమాన్ చాలీసా అంటే మా అమ్మాయికి ఇష్టం అండి, మీ అబ్బాయి అప్పు చెప్పగలడా, ఒక 6 నెలలకు కానీ ఒక సంవత్సరం కానీ మొఖమాటం లేకుండా అడగొచ్చు, నేను అప్పు చెబుతానండి అన్నాడు. ఇంకా విడిపోవడానికి అవకాశాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇట్లా చాలా కోణాల్లో ఆలోచించి బుద్ధిమంతుడైనటువంటి జ్యోతిష్యుడు ఆ నిర్ణయాలు అనేటువంటి తీసుకోవాలన్నమాట. మంగళమ్మ సోంబుయాత్.